హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఒక Indos Chinese restaurant style dragon chicken recipe అయితే చూపించబోతున్నానండి. క్రంచీ క్రంచీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ బ్రెస్ట్ అయితే తీసుకున్నానండి. చికెన్ బ్రెస్ట్ని ఇలా పొడవుగా స్ట్రిప్స్లా అయితే కట్ చేసుకోవాలి. చికెన్ షాప్లో అలా కట్ చేయమని చెప్పినా కట్ చేసేస్తారు. ఇప్పుడు 300 గ్రామ్స్ చికెన్లోకి పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను సోయా సాస్ వేసుకుని, 1 స్పూన్ మైదా పిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక కోడిగుడ్డునైతే పగలగొట్టుకుని ఎగ్ వైట్ మాత్రమే వేసుకోవాలండి. ఎల్లో పార్ట్ని స్కిప్ చేసి ఓన్లీ వైట్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బైండింగ్ అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా పకోడీ మిక్చర్ లాగా అయితే మిక్స్ చేసుకోకూడదండి. ఇలా లూజ్గా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ స్ట్రిప్స్ని ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల చికెన్ సరిగ్గా ఉడకదండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చికెన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది పైన చాలా క్రిస్పీగా అండ్ అలాగే డార్క్ గోల్డెన్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్ట్రైన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిమి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అలాగే 2 ఎండుమిరపకాయలని, చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో సాసెస్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూను సోయా సాసు, 1 స్పూను రెడ్ చిల్లీ sauce, 1 spoon green chilli sauce, కొంచెం షుగర్ వేసుకోవాలి. చిటికెడంత షుగర్ సరిపోతుందండి. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, ఒక 50 ml water వేసుకుని అయితే కొంచెం సేపు మరిగించాలి. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేయగానే మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసేసుకుని ఈ బ్యాటర్ అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా హై ఫ్లేమ్లో అయితే టాస్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కానీ క్యాప్సికమ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మగ్గించకూడదండి. మగ్గిస్తే దానికి ఉండే ఫ్లేవర్ అనేది పోతుంది. జస్ట్ కొంచెం టాస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా హై ఫ్లేమ్లో టాస్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుని ఫైనల్గా కలుపుకోవాలి. కొన్ని కొన్ని రెసిపీస్ రెస్టారెంట్లోనే తినాలేమో అని అనుకుంటాం కానీ ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా సాఫ్ట్గా క్రిస్పీగా అచ్చం బయట కొన్నట్టుగానే డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.